Audio Jungle.
మీ మీడియా మిత్రులందరి ముందుకి రావడానికి కారణం ఏంటంటే, మేము ఆ రోజు పాకిస్తాన్ దొరికిపోయాము, బాధితులం కాబట్టి. ఈ ప్రతి ఒక్క బాధితులు ఈరోజు బాధపడుతున్నారు, వేదన పొందుతున్నారు అని చెప్పి ప్రతి ఒక్క పని మంచిది కాదు. ఎందుకంటే మనం 22 దొరికిపోయాము. 22లో ఆయన ఒక్కడే మాత్రమే లబ్ధి పొందుతాడు. కానీ ప్రతి విషయంలో మనల్ని ఎవరిని కూడా, ఏ ఒక్క బాధితుడిని కూడా ఈ రోజు వరకు మనల్ని ఎప్పుడు కూడా ఆడియో ఫంక్షన్కి కానీ, లేకపోతే కొన్ని ప్రోగ్రాలకు కానీ, కొంతమంది సినిమా వాళ్ళు ఏదో చెప్పినప్పుడు కానీ మనల్ని ఎవరు కూడా సహకరించట్లేదు, మమ్మల్ని పిలవట్లేదు. ఈ విధంగా మనం ఏదైనా సరే ఒక మీడియా ముందుకెళ్ళి మన బాధలు అనేది చెప్పుకుంటే రేపు అవతలోడు మనకి ఏదైనా సరే మీడియా పరంగా మనకు న్యాయం జరుగుతుందని ఈరోజు ఇక్కడ మీడియా రావడానికి కారణం ఇది. మాకు మరొకటి ఏంటంటే, ముందు ఆడియో ఫంక్షన్ అయ్యేటప్పుడు హైదరాబాదు 62కి బస్సు వేశారు. వేసినప్పుడు అదే రామారావు మా బాధితులు అందరూ కూడా మా ఇక్కడ మన శ్రీకాకుళంలో ఉండి కూడా ఆల్రెడీ ఏంటంటే వలసలు వెళ్ళిపోయారని చెప్పి శ్రీకాకుళం నుంచి అక్కడికి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఏ ఒక్కరు కూడా లేరు, అందరూ బాధితులు అందరూ వలసలు వెళ్ళిపోయారు, మరి రావడానికి అవ్వలేదని చెప్పి ఒక అబద్ధం మాటలు చెప్తాను నేను. ఈరోజు ఆయన ఎంత కష్టపడ్డాడో దానికి రెండొంతులు మేము సైడ్ డ్రైవర్లము, దానికి మా వెనకనే 3 బోట్లు డ్రైవర్లు ఉన్నాము. లాస్ట్ ఏంటంటే 3 బోట్లు డ్రైవర్లు, ఒక ఇంపార్టెంట్ పోనీ మెయిన్ డ్రైవర్ అనుకో, ఆ రోజు మేము సహకరించి, అయ్యా నువ్వు పెద్ద పెద్ద దిక్కులా ఉన్నావు కాబట్టి, మెయిన్ మనిషి కాబట్టి మేము నువ్వు ఇక్కడ ఏదైనా సరే 20 మందికి కూడా ఒక మంచి చేస్తావనే ఒక ఆలోచనతో నువ్వు ముందుకెళ్ళమని చెప్పి ఒక అవకాశం ఇచ్చాం. ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని నువ్వు మంచిగా వినియోగించుకోలేదు. ఈరోజు మా ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా నువ్వు రోడ్డు మీద తీసుకొచ్చావంటే కేవలం నీ వల్ల. మీ ఆవిడ చెప్పే గొప్పలు, నువ్వు చేసే విధానం, ఆ బాధ బట్టి ఈరోజు మీడియా ముందుకు వచ్చాం కాబట్టి ఈరోజు ఏం చేయాలనుకుని మీడియా వాళ్ళు మా యొక్క ఆవేదనని ఆలోచించి మా బాధని చూసి మీరు మాకు మంచి చేస్తారని ఒక ఆలోచనతో మేము ముందుకు వచ్చాము. ఆ రామారావు శ్రీకాకుళంలో ప్రోగ్రాం అయింది. ఆ రోజు చూస్తే ఆ రోజు కూడా అలాంటి తప్పుడు చేశాం. ఎందుకంటే స్టేజ్ ముందుకు పిలిపించాం. పిలిపించి ఇదే బాధితులకి నువ్వు చెప్పుతో కొట్టలేదు ఒకటే తప్పు, కానీ చెప్పుతో కొట్టినంత పని చేశావు. ఎందుకంటే మా ఒక్కళ్ళు ఎవరన్నా కూడా స్టేజ్ పైకి కానీ ఇలాగ ఆ రైటర్ తోటి కానీ ఇలాగ బాధితులు వచ్చారు, బాధితులు వచ్చారు. కనీసం ఆ బాధితులు రేపు నాతో పాటు వాళ్ళు ఆ రోజు పాకిస్తాన్లో దొరికిపోయారు. పాకిస్తాన్లో ఉన్నారు కాబట్టి ఈరోజు నేనెంత అయితే ఉందో నాకంటే గొప్ప అయిన వాళ్ళు. ఎందుకంటే నేను తీసుకెళ్ళాను, నాకు ఈరోజు గౌరవం ఇచ్చారంటే నేను ముందుకు నడిపిస్తున్నానంటే కారణం అలా ఉండడం వల్ల. ఆ విధంగా నువ్వు ఆలోచించి కూడా మేము స్టేజ్ పైకి వస్తామని, ఏదైనా నీకు నువ్వు చేసిన పనులు మేము చెప్పేస్తామని, పాకిస్తాన్లో జరిగిన విషయం ఏంటంది, ఆ సిచ్యువేషను నీకంటే ఎక్కువ మాకే తెలుసు. ఎందుకు తెలుసు అంటే నేను దానికి కూడా ఒక క్వశ్చన్ చెప్తాను. ఎందుకంటే నీకు కేవలం ఈ రామారావు అనే వ్యక్తి, రామారావు అప్పారావు బోటు లెస్ట్ దొరికింది, కేసు ఎర్రయ్య అనే బోటు ముందు మాది దొరికింది. ఎందుకంటే మా బోట్లో 8 మంది ఉన్నాం. మేము 8 మంది ఉండేటప్పుడు కూడా ముందు విషయం ఏకం కూడా ఇంపార్టెంట్గా అక్కడ ఏం బార్డర్ నుంచి బార్డర్ దాటి ఏం జరిగిందో పాకిస్తాన్ తీసుకెళ్ళి మళ్ళీ శ్రీకాకుళం తీసుకొచ్చినంత వరకు మాకు ప్రతి ఒక్క విషయం కూడా పిన్ టు పిన్ మాకు తెలుసు. అయినా నువ్వేదో కావాలని నీ లబ్ధి కోసం నువ్వు నచ్చినట్టుగా నువ్వు ఆ రైటర్తో దగ్గర కూడుకొని నువ్వు నచ్చినట్టుగా రాసుకున్నావు, రాపించుకున్నావు. సరే, నీ లబ్ధి నువ్వు పొందావు. పొందినప్పుడు వెనకున్న బాధ్యతలకు కూడా నువ్వు ఏ విధంగా అయితే లబ్ధి పొందావు అదే విధంగా ఈ బాధ్యతలు కూడా నువ్వు పట్టించుకోవాల్సే బాధ్యత నీకుంది. మాట్లాడితే మీ ఆవిడ నువ్వు స్టేజ్ పైకి వెళ్ళడము ఏదో మీ ఆవిడ చెప్తుంది, పాకిస్తాన్లో ఉండిపోయిన వాళ్ళకి సెంటర్ గవర్నమెంట్తో దెబ్బలాడి నేను ఒక్కడనే తెచ్చాను, నేను ఒక్కదాన్నే తెచ్చాను అంటే 20 మంది బాధితులు, ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళందరూ కష్టపడి, అలాగే గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి ప్రతి ఒక్క మత్స్యకారుడు కూడా, పెద్దలు కూడా ప్రతి ఒక్కరు పార్టీలు కాకుండా ప్రతి ఒక్కరు ఇరు వర్గాల వాళ్ళు కూడా ఆ రోజు సహకరించి ఎన్నో బాధలు పడి కష్టపడి మేము పాకిస్తాన్లో ఉండిపోయినా సరే వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు మా టీడీపీ ప్రెసిడెంటు, వైఎస్ఆర్ ప్రెసిడెంటు ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా అక్కడికి ఢిల్లీ వరకు వచ్చారు మా వాళ్ళు కూడా. ఈరోజు మనం వచ్చామంటే కారణం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇది.
మనం ఎవరమో ఎక్కడో ఈరోజు బడివనపేటలో ఉన్నామా లేకపోతే మచ్చిలాసంలో ఉన్నామా శ్రీకాకుళంలో ఉన్నామా అది కాదు ఇంపార్టెంట్. మనం తెలుసుకోవాల్సింది ఇంకొకటి, నాయకులు నువ్వు పొగడలేదు, పెద్దలు నువ్వు చెప్పలేదు, లేకపోతే నీ అనుకున్న వాళ్ళు నువ్వు చెప్పలేదు. ఇంకొకటి ఇంపార్టెంట్ నువ్వు మర్చిపోయావు, అది నీకు ఎప్పటికైనా నీకే మోసం. ఎందుకు నేను చెప్తానంటే ఈరోజు మీడియా అనేది నువ్వు 1000 అణువులో ఉండి, ఏ సందులో ఉండి, ఏ గొంతులో ఉండి మీడియా నీ ఇంటికి వచ్చిందంటే నువ్వెక్కడున్నావో నీకు ఇంపార్టెంట్గా తెలియపరుస్తుంది. మీడియా వాళ్ళు కూడా ఒక్కసారి నాకు ఈ విధంగా చేశారు సాయం అని ఒక్క మాట కూడా నువ్వు ఆ రోజు కూడా ఆ విషయం కూడా నువ్వు చెప్పలేకపోయావు. అంటే చెప్పలేకపోయావంటే కారణం ఏంటంటే నువ్వు ఒక పై స్థాయిలో ఏదో నాకు సీక్రెట్గా నేను మాట్లాడుకుంటూ నాను ఏదో విధంగా నా గౌరవం పొంది అవసరమైతే సెలబ్రేట్ అవ్వాలని ఒక ఆలోచనతో నువ్వు ముందుకు వెళ్తావు. నువ్వు ఎంతవరకు వెళ్తావు, మాకు జరిగే ఈ ఇబ్బంది అనేది మాకు న్యాయం జరిగినంత వరకు మా 22లో మీరు ఒకటో రెండు ఫ్యామిలీ వాళ్ళు సైడ్ అయిపోయినా సరే ఈ 18, 19 ఫ్యామిలీ వాళ్ళకి మాత్రం ఎంతవరకు అయినా ఇదే మీడియాని పెట్టుకొని మేము ఏ విధంగా చేయాలో, ఏ విధంగా మీతో పోరాడాలో, ఆ న్యాయం ఎలా జరగాలో అది మేము అయినంత వరకు మేమైతే మేము పోరాడుతూనే ఉంటాం. ఎంతో మేము మాట్లాడు
టీడీపీ వాళ్ళు తెచ్చారా మీరు వైసీపీ వాళ్ళు తెచ్చారా?
మాకు టీడీపీ వాళ్ళు తెచ్చారా, వైసీపీ వాళ్ళు తెచ్చారా అంటే వేరు వేరుగా ఇది రాజకీయ కోణంలో మేము మాట్లాడటం అనేది అది మాకు కరెక్ట్ కాదు. మా బాధ ఏంటంటే మాకు ఇంపార్టెంట్ పర్సన్ అనేవాడు ఒక ముందుకు నడిపించినప్పుడు మమ్మల్ని ఈరోజు ఇబ్బంది పెట్టాడనే ఒక బాధలో మేమేంటంటే మా బాధితులందరము ఈరోజు ఈ బాధ కోసమని ఇక్కడికి వచ్చాము తప్ప కానీ రాజకీయం అనేది అప్పుడు టీడీపీ హయాంలో మాకు చేయవలసిన సాయం చేసింది. ఆ స్థాయికి గవర్నమెంట్ మారిపోయింది. వైఎస్ఆర్ ఏం చేసిందంటే వాళ్ళకి అవకాశం ఉంది, వాళ్ళు మామూలు ఓడి ఉడిపించుకున్నారు, ఉడిపించారు. అలాగని ఎవరు మాకు అన్యాయం చేయలేదు, తప్పు చేయలేదు, మాకు అందరూ న్యాయం పరంగా చేశారు. అలాగని ఎవరి మీద మేము బాధపడలేదు. అంటే ఈరోజు చేసేది ఏంటంటే ఒక రామారావు అనే వ్యక్తి మమ్మల్ని ఎంత జరిగినప్పుడు కూడా కనీసం మమ్మల్ని ఎవరిని కూడా ఇన్వర్ట్ చేయట్లేదు. సొంత అప్పు చెల్లి అక్కడ చూస్తే సొంత బామ్మది కనీసం మాకు బయట వాళ్ళమండి మమ్మల్ని వదిలేసి మేము ఎవరు ఫీల్ అవ్వం. మీ రోడ్డు మీద పడిపోయిన ఆడికి అవసరం లేదు. ఈరోజు ఏం చేశాడంటే ఎంత దగ్గర వాళ్ళు కూడా నువ్వు స్వార్థంగా ఆలోచించావంటే నువ్వు ఎలాంటి వ్యక్తి, నువ్వు ఎంత దొంగ సంసారం అయితే ఒక మంచోడు అయితే నీ ఫ్యామిలీ, నీ భార్య, నువ్వు ఏదో నవ్వితి పొందడానికి లేకపోతే పేరు పొందడానికి సెలబ్రేట్ అవ్వడానికి నువ్వు అవకాశం కోసం నువ్వు ఈరోజు నువ్వు వాళ్ళకి ఇచ్చలవిడిగా తిరుగుతున్నావు అంటే కారణం ఏంటి? మేము ఆ రోజు సినిమా అవ్వకముందు మేము మాట్లాడకపోయే కదా నువ్వు ఈరోజు ఇచ్చలవిడిగా తిరుగుతున్నావు. నువ్వు ఏ విధంగా తిరుగుతున్నావు ఇప్పుడు? కనీసం ఎవరిని కూడా అదే పర్సన్ ఆ మనిషిని నువ్వు వేరే వాళ్ళు తీసుకెళ్ళి నీ ద్వారా వచ్చాడు కాబట్టి ఆ రోజు పాకిస్తాన్ దొరికిపోయిన తర్వాత చేయలేదు సరే చూడు, ఒక పర్సన్ ఎలాంటి పర్సన్ ఆ మనిషి, అంత గట్టి మనిషి కూడా అలాగ అయిపోయినట్టు కారణం ఏంటి? నువ్వే కదా దానికి బాధ్యతలు. ఈ రోజు నువ్వు ఏంటంటే తప్పైన ఒప్పైన చిన్నది మిస్టేక్లు జరుగుతాయి. ఎందుకంటే పెద్ద రకం చేసేవాడు కొన్నిసార్లు కొంతమంది నంబర్లు చేయలేకపోవచ్చు, అడవుల్లో మిస్ అవ్వచ్చు. నువ్వు సెర్చ్ చేసుకోవడం చూసుకోవాలి. కానీ నువ్వు నాకు నచ్చినోడు తిరుగుతాను, నాకు ఎవడేం చేయలేడు, నాకు కొంత అవకాశం వచ్చిందని నువ్వు నచ్చినట్టుగా ఉంటే అది కరెక్ట్ కాదు. మేమేంటంటే మీ అందరికీ నమస్కరించి మా గురించి దయచేసి ప్రతి ఒక్కరికి తెలిసినట్టు చేయమని ఈ మీడియా ముందుకు వచ్చినందుకు అందరికీ నమస్కరించి సెలవు తీసుకుంటాం.